వేడుకల సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా అన్ని చర్చిల్లో యేసుక్రీస్తు జన్మదిన వేడుకలు వైభవంగా నిర్వహిస్తున్నారు. క్రిస్మస్ వేడుకలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వేణు అందిస్తారు.
సందర్భంగా యేసుక్రీస్తు జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం Hanumakonda లోని సెయింట్ బాప్టిస్ట్ చర్చ్ వద్ద ఉన్నాం. ప్రస్తుతం చూడొచ్చు, క్రైస్తవ మత బోధకుల ఆధ్వర్యం లోపల ఘనంగా క్రీస్తు వేడుకలు జరుగుతున్నాయి. తెల్లవారుజాము నుంచే ఆ కేక్ కటింగ్లతో పాటుగా కూడా క్రీస్తు ఆరాధిస్తూ ఆ పాటలు పాడుతూ కూడా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా క్రీస్తు యొక్క ఆ పుట్టుక వృత్తాంతము సంబంధించినటువంటి అన్నీ కూడా చెబుతూ ఈ వేడుకలు అయితే ఘనంగా నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ప్రధానంగా ఉన్నటువంటి పదకొండు ప్రధాన చర్చిలతో పాటుగా రెండు వేల నాలుగు వందల యాభై పైగా గ్రామాల్లో ఉన్నటువంటి చర్చిలలో కూడా ఈ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఈ వేడుకల్లో పాల్గొంటూ ఉన్నారు. అసలు క్రిస్మస్ వేడుకలకు సంబంధించి Hanumakonda లోపల ఆ వేడుకలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి మనతో కొంతమంది ఉన్నారు. చెప్పండి, ఎట్లా వేడుకలు జరుపుకుంటున్నారు? అసలు ఈ క్రిస్మస్ డే సందర్భంగా ఉన్నటువంటి ప్రధానంగా ఏం చెప్తారు ప్రజలకి?
యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాలకు పూర్వము పాపులను రక్షించడం కోసము ఈ లోకానికి వచ్చారండి. అయితే ఈ నూట నలభై నాలుగు సంవత్సరాల చరిత్ర గల సిబిసి Hanumakonda లో మేమందరము చాలా సంతోషంగా క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. అయితే కుల మత ఆ, తేడా లేకుండా ఇక్కడికి అందరూ కూడా వచ్చి యేసుప్రభువుని ఆరాధించడము, మేము వాళ్లకు యేసుప్రభు మార్గం చూపించడం అనేది మాకు చాలా సంతోషంగా ఉందండి. We wish all Merry Christmas and Happy New Year. God bless you all. Thank you.
మీరు చెప్పండి, ఎట్లా ఉంది వేడుకలు జరుపుకుంటున్నారు అందరూ కలిసి ఈ క్రీస్తు జన్మదినం నాడుగా ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. చాలా ఆహ్లాదకరంగా కూడా ఉంది. క్రీస్తు జనం గురించి మేమందరం సంతోషంగా ఇక్కడ చేరి దేవుని ఆరాధిస్తూ, స్తుతిస్తూ అందరము కుటుంబ సభ్యులతో ఇక్కడికి చేరి ఉన్నాం. అందరికీ మెరీ క్రిస్మస్.
మీరు చెప్పండి, క్రిస్మస్ డే సందర్భంగా ప్రజలకు ఏం చెప్తారు?
క్రిస్మస్ అంటే మెయిన్గా దేవుని క్రీస్తును ఆరాధించడం. క్రిస్మస్ అంటే లవ్, పీస్ అండ్ సమాధానం. అందరికీ సమాధానం కలుగును గాక అని ఒక క్రిస్మస్ యొక్క సందేశం.
అది చెప్పండి, అసలు ఏంటి ఇదేంటి ఆ క్రిస్మస్ డే ఏం చేస్తున్నారు మీరు? ఇవన్నీ అసలు ఏమేం ఏమేం కార్యక్రమాలు చేస్తారు ఈ రోజున?
మేము డిసెంబర్ అంతా సెలబ్రేట్ చేస్తాం క్రిస్మస్. ఇది కానుకలు క్రిస్మస్ దేవు యేసుప్రభును ప్రేమించి ఈ కానుకలను సమర్పించుకుంటారు. మేము అన్నిటికంటే ఈసారి కాంగ్రెస్ రావడము మేము ఎక్కువ సంతోషపడుతున్నాము. ఇది ఒక పెద్ద క్రిస్మస్ మాకు. Thank you.
చూసాము, వాళ్ళ లోపల సంతోషంగా కూడా ఈ వేడుకలు జరుపుకుంటున్నారు. కొంతమంది ఇంకా భక్తులు ఉన్నారు. చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. చాలా సంతోషంగా ఉంది. క్రిస్మస్ రోజు ఇట్లా అందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉండి క్రిస్ దేవుణ్ణి ఆరాధించడం చాలా సంతోషంగా ఉంది. మేము కూడా క్రిస్మస్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
ఓకే, చూడొచ్చు ఇట్లా భక్తులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Okay, how do you feel celebrating this festival? Where are you from?
I am from Assam और बहुत अच्छा लगा इधर प्रे करने के लिए आया और गॉड सबका प्रेयर फुलफिल करेगा। Merry Christmas and happy new year everyone. Thank you.
Okay, आप क्या बोलना चाहते हो क्रिसमस के बारे में? ओ कैसे कैसे है इधर?
यहाँ पर सबने बहुत अच्छा से प्रिपेयर करके आया, सब इतना सुंदर लग रहे हैं। और मेरी तरफ से सबको Merry Christmas and Happy New Year in advance and may Jesus Jesus shower his countless blessing upon everyone. Thank you.
Yes, ఇట్లా పూర్తిగా యేసుక్రీస్తు వేడుకలను మనం చూసాము. ప్రతి ఒక్కరూ పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఈ యొక్క పండుగను జరుపుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రతి ఒక్కరిలో కూడా ఈ యొక్క మెర్రీ క్రిస్మస్ సంబరాలు అయితే వారి మొహాల లోపల కనిపిస్తూ ఉన్నాయి. ఉదయం నుంచి కూడా క్రీస్తును ఆరాధిస్తూ వచ్చేటువంటి భక్తులకు ఇక్కడ క్రీస్తు ప్రార్థనలు చేస్తూ కూడా పూర్తిగా సంబరాల మధ్య కూడా యేసుక్రీస్తు వేడుకలు జరుగుతున్న పరిస్థితి ఉంటుంది. మొత్తంగా ఉమ్మడి Warangal జిల్లా చూసుకుంటే పూర్తి స్థాయి లోపల ఆ క్రీస్తును పూజిస్తూనే ప్రతి ఒక్క భక్తులు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలంటే ఒక థీమ్ను కూడా ప్రజలకు తీసుకెళ్తూ అంగరంగ వైభవంగా వేడుకలు జరుపుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. వీడియో జర్నలిస్ట్ సంతోష్తో వేణు, big tv, Warangal.